గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనన్ కేంద్ర సర్వీసులకు బదిలీ అయ్యారు. డివిజన్లోని రెవెన్యూ సిబ్బంది చిలుకూరులోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో సబ్ కలెక్టర్కు వీడ్కోలు సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన రాఘవేంద్ర మీనన్ దంపతులను డివిజన్లోని ఎంఆర్ఓలు, రెవెన్యూ సిబ్బంది, పలు ప్రజా సంఘాలు సభ్యులు, రాజకీయ పార్టీ నాయకులు ఘనంగా సన్మానించారు. సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనన్ మాట్లాడుతూ సంవత్సరం రోజులు సబ్ కలెక్టర్గా విధులు నిర్వహించామని, ఎన్నో సమస్యలు పరిష్కరించామని, కనుపూరు జాతర ప్రశాంతంగా జరిపించామని తెలిపారు. డివిజన్లోని ఎంఆర్ఓ, రెవెన్యూ సిబ్బంది ఎంతో సహకారం అందించారని, మొదటి పోస్టింగ్ గూడూరును మర్చిపోలేమని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పలు మండలాల తహసీల్దార్లు, రెవెన్యూ సిబ్బంది, రాజకీయ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Level officers, all the other officers and residents of Gudur, నా హృదయపూర్వకంగా మీ అందరికీ నమస్కారం. సో ఈరోజు ఇక్కడ నుంచి నేను రిలీవ్ అయ్యాను. 1 year if I see, ఇక్కడ గుడూరులో నేను పని చేసినప్పుడు, సో సెప్టెంబర్ 2024లో నేను ఇక్కడ జాయిన్ చేశాను సబ్ కలెక్టర్గా. సో ఇక్కడ వచ్చినప్పుడు చాలా క్వశ్చన్స్ నా మైండ్లో వచ్చింది. అంటే గుడూరు ఎలా ఉండొచ్చు, అక్కడ ఇలాంటి సమస్య ఉండొచ్చు, ఇలా ఆఫీసర్స్ ఎలా అక్కడ ఉండొచ్చు, అన్నీ అది పొలిటికల్ ఎన్వైరన్మెంట్ ఎలా ఉండొచ్చు, అదర్ అన్ని ఫ్యాక్టర్స్ ఎలా ఉండొచ్చు. బట్ ఇక్కడ వచ్చిన తర్వాత ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన respected collector sir and joint collector sir, అది both the officers, they have guided me really well. Because of their cooperation, their support and their guidance only ఇక్కడ గూడూరులో ఇది మేనేజ్ అంటే యాజ్ అ సబ్ కలెక్టర్గా మేనేజ్ చేయడానికి ఇది చాలా కంఫర్టబుల్గా అయ్యాను. ఈ డిస్ట్రిక్ట్లో వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామి వారి కృపాతో ఒక మనిషి ఇక్కడ రావచ్చు. So for that also I thank, అంటే దేవుడు దయాతో ఇక్కడ వచ్చాను. So for that also I'm grateful. I start, so ఇక్కడ మన గూడూరులో స్టార్టింగ్ విత్ రెవెన్యూ డిపార్ట్మెంట్, మన I want to thank all the staff, all the subordinate staff, starting from VRA, VROs, RIs, DTs, Tahsildar, all the Tahsildars. In my office, all the junior assistant, all the senior assistant, all the deputy Tahsildars, especially DO garu. Adi if I see in my work as a revenue authority in the division, అది all these officers, all the subordinates, all the staff వాళ్ళు చాలా వాళ్ళ కెపాసిటీగా చాలా కోఆర్డినేట్ చేశారు. కొన్ని కొన్ని చోట్ల They have tried to put their best effort. For all the staff, I'm thankful. Apart from that, I see ఇక్కడ మన సబ్ కలెక్టర్గా అంటే it is not limited to revenue department only. So ఇది చూస్తే కూడా వేరే డిపార్ట్మెంట్లో కూడా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ఫంక్షన్, ఎస్పెషల్లీ డిజాస్టర్ మేనేజ్మెంట్లో కూడా, డిజాస్టర్ మేనేజ్మెంట్లో చూస్తే మన గూడూరు డివిజన్లో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ రాబోయే 2-3 నెల సైక్లోన్స్ రావచ్చు, లేకపోతే ఫ్లడ్ అంటే హెవీ రెయిన్ఫాల్గా అది ఫ్లడ్ రావచ్చు. సో ఆ టైంకి అన్ని డిపార్ట్మెంట్తో ఇక్కడ కోఆర్డినేట్ చేయడం చాలా అంటే ఈ all the officers are motivated, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కూడా ఉండ, already they have experience. So for those all the officers, all the other departments also I want to thank that because of you, because of your cooperation only I could do whatever I could do. So I want to thank all the line department for their cooperation. If I mention the thing other than disaster management, అది మనం రెండు జాతర చేసాము పోలేరమ్మలో. సో పోలేరమ్మ జాతరలో కూడా అన్ని డిపార్ట్మెంట్ నుంచి బాగా కోఆర్డినేషన్ వచ్చింది. తర్వాత అది మన ఈస్ట్ కన్పూర్ జాతర, అక్కడ కూడా బాగా కోఆర్డినేషన్ వచ్చింది. నేను స్పెసిఫిక్గా ఈవెంట్లో వెళ్ళను, బట్ గూడూరులో అంటే మనం చూస్తే ఈ డివిజనల్ స్థాయి ఆఫీసర్స్ కూడా చాలా మోటివేట్గా ఉన్నారు. మండల్ లెవెల్ ఆఫీసర్లో కూడా I keep getting feedback. So వాళ్ళు కూడా చాలా మోటివేట్గా పనిచేస్తున్నారు. ఇక్కడ గూడూరులో ఎస్పెషల్లీ ఈ this one year అంటే this was very comfortable because of all of your cooperation, all of your support. So for that I want to thank you all. Personal ఫ్రంట్గా ఇక్కడ గూడూరులో I have all, ఇది నా ఫస్ట్ పోస్టింగ్ కాబట్టి it always holds a special place in my heart. So for that I just want to thank you all of you for making this first posting, this my journey in Gudur a good memory. Apart from this, నా personal staff, my driver, my CC, మా బంగ్లో స్టాఫ్, నా బంగ్లోలో పని చేయడం వాళ్ళు అందరికీ కూడా నేను చాలా చాలా thanks చెప్తున్నాను. అంటే they were the people who made my life comfortable. So again, to each and every one who has made this journey comfortable journey for me, who has supported, who has worked, who has worked as a subordinate, I want to thank all of them. Thank you everyone. Thank you so much. And ఈరోజు you have all organized this really good event. For that also, I want to thank all of you. Thank you. Thank you.
అన్నా కొంచెం లైన్గా, మళ్ళీ లైన్గా అందరూ ఇరుక్కోబాకండి. మ్యామ్ మ్యామ్ మళ్ళీ మళ్ళీ తీసే ఫోటో. Okay sir.
దయచేసి మీరు అందించినటువంటి గౌరవాన్ని సబ్ కలెక్టర్ గారికి జ్ఞప్తిక అందిస్తున్నారు.
Thank you sir.
అంత అవకాశం ఉంది. గూడూరు డివిజన్ నుంచి తహసీల్దార్ చిల్లకూరు, తహసీల్దార్ బాలాయపల్లి, తహసీల్దార్ వెంకటగిరి, తహసీల్దార్ గూడూరు, అలాగే డిఏఓ గారు అందరూ కూడా సిబ్బందిని దయచేసి తహసీల్దార్లు అందరూ కూడా
ఓకే సార్. Ma'am, sir, okay sir, sir దగ్గర ఉండండి సార్.
తదుపరి sub collector office Gudur staff అంతా కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. డిన్నర్ స్టార్ట్ చేయండి.
సార్ వన్ సెకండ్ ఇక్కడ చూడండి సార్.
డిన్నర్ స్టార్ట్ చేయండి. తదుపరి అసోసియేషన్ ఆ సిబ్బంది అంతా ఫోటో తీసుకుంటున్నారు. అలాగే సబ్ కలెక్టర్ ఆఫీస్ స్టాఫ్ అంతా పైకి వస్తే అందరం కలిసి ఫోటో తీసుకుందాం.
సార్ ఇటు పక్క రండి సార్, మీరు జరుపుకోండి sir. Thank you sir.
APIC అలాగే
Sir
BVSR Chennakeswara company వారు, అలాగే తహసీల్దార్
sir
APIC staff,
thank you
మండల సర్వేయర్ గూడూరు.
sir. Thank you sir.
తదుపరి
Okay sir, close పెట్టుకున్నాను sir. Okay ready sir. Sir మీకు సార్ ఇలా చూడండి sir. Thank you
Balayapalli tahsildar, Balayapalli just 1 minute. Okay, Gudur సార్కే
thank you
Sajid.
sir. Sir
తదుపరి చిట్టమూరు కార్యాలయం నుంచి వచ్చినటువంటి స్టాఫ్ రెండు.
తీసుకున్నాను. Thank you sir.
తదుపరి చిల్లకూరు తహసీల్దార్ మంది మార్బలంతో వచ్చున్నాడు. చిల్లకూరు తహసీల్దార్ గారు, ఆయన విఆర్ఓస్, డిప్యూటీ తహసీల్దార్, అలాగే వారి యొక్క విఆర్ఓస్ చాలా.
Sir sir
తదుపరి చిట్టమూరు కార్యాలయం నుంచి వచ్చినటువంటి
sir sir తీసుకున్నాను. Thank you sir.
తదుపరి చిల్లకూరు తహసీల్దార్ మంది మార్బలంతో వచ్చున్నాడు. చిల్లకూరు తహసీల్దార్ గారు, ఆయన విఆర్ఓస్, డిప్యూటీ తహసీల్దార్, అలాగే వారి యొక్క విఆర్ఓస్ చాలామంది మంది మార్బలంతో
Ravi వెనక Ravi. Sir wait sir wait wait sir long frame. Thank you sir. Sir మీరు ఉన్నారా
ఉన్నారు. బ్లాక్ షర్ట్లో ఉన్నాడు.
sir? Sir okay, thank you sir. Sir sir ఒక లైన్గా నిల్చుకోండి. బ్యాక్ ఉన్న రెండు వచ్చి sir. Sir okay sir, okay wait sir wait sir. Thank you sir.
DE గారు హౌసింగ్. నెక్స్ట్ బంగారు. మొదట ఒక్క నిమిషం, ఈ బాలాయపల్లి తహసీల్దార్ వాళ్ళ స్టాఫ్ అంతా.
ఉండు వచ్చేసి ఇటు పక్కన రండి. Thank you sir.
Next.
Thank you sir. Thank you.